వాళ్ళే లాక్కోవాలని చూస్తున్నారు, లేకపోతే ఏవైతే కార్పొరేట్ వ్యవస్థ ద్వారా లాక్కోవాలని చూస్తున్నారు. సో కాబట్టి మాకు రైతులకు బాగుండాలంటే, మా వృత్తి బాగుండాలంటే కంపల్సరీగా కవిత మేడం గారి ద్వారా మాకు ఈ కంపెనీ పోయే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా గ్రామస్తులందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము.
కవిత గారిని ఈ కంపెనీ రాకుండా ఆపడం కోసం మీరు ప్రయత్నం చేయమని ఇంకా రిక్వెస్ట్ చేస్తుండ్రా?
అవును, అవును. కవిత గారిని అంటే వాళ్ళు అంటే కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మాకు పంటలు ఇవ్వడం జరిగింది, పొలాలు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి కార్పొరేట్ వ్యవస్థ ద్వారా లేకపోతే రకరకాల కారణాల వల్ల ఇది లాక్కోవడం జరుగుతుంది. కాబట్టి మాకు నష్టం జరగకుండా కవిత మేడం గారి ఆధ్వర్యంలో మాకు తిరిగి మళ్ళీ ఇప్పించాలని చెప్పేసి, లేకపోతే వీటిని కంపెనీ రద్దు విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే, నీ పేరు?
మాట్లాడు.
మాట్లాడమ్మా, నీ పేరు?
నా పేరు వెంకటేష్. వెంకటేష్ నా పేరు.
ఈ ఊరు రోడ్డు ఇంత ఇబ్బందికరంగా ఉన్నాయి ఏంటి?
సనా ఇబ్బందులు ఉంది. మొన్న పరిశాని ఆయన్న గుండె హార్ట్ అటాక్ వచ్చింది. వస్తే ఎమ్మనే కార్లు తీసుకుపోయినారు. అవజ పోతలక్కలు అవుట్. ఇట్లా సనా ఘోరం ఉంది రస్తా. ఎమ్మెల్యేలు పోయిరి, అందరూ వేస్తామంటారు, ఓట్ల అప్పుడు వస్తారు, సంవత్సరాల అప్పుడు వేస్తా అంటారు.
ఇప్పుడు ఈ వీడియో మీ ఎమ్మెల్యేకి పంపిస్తా, మీ సమస్య మీరు చెప్పండి, డైరెక్ట్ పంపిస్తా మీ ఎమ్మెల్యేకు.
అప్పుడు వేస్తామంటున్నారు ఓట్ల గురించి. పతా ఏం చేసేది లేదు, చేసేది లేదు.
చెప్పడం వరకే.
చెప్పడం వరకే. ప్రతి వాళ్ళు ఎమ్మెల్యే కానీ, ఒక మండల అధికారస్తుడు కానీ, ఎవరు కానీ వేస్తాం, మన ఊరికి వేస్తాము, రోడ్డు వస్తుంది, కంపల్సరీతో వస్తుంది, ఓట్లు ఏనంటారు, ఓట్లు వేపించుకుంటారు, అధికార పనిస్తే ఖతం, పలకరియరు. ఇప్పుడు ఆయన ఈ మా ఊరు గురించి నెల లోపల నలుగురు పోయినారు. ఇట్లా రోడ్డు సౌకర్యం సరిగా లేక, తొందరగా మన జీప్లో వేసుకుని పోతే తొందరగా పోక మధ్యాహ్నం ఘోరం అవజపోతలకలు అవుట్. అట్లా పరిస్థితి ఉంది. ఆ ఘోరం పరిస్థితి ఉంది కాబట్టి మన ఇప్పుడు ఒక అధికారు వాళ్ళు కానీ దయచేసి కళ్ళ తెరిచి మా ఊరికి రోడ్డు పడితే బాగా ఉంటుందని.
ఇప్పుడు కవిత గారు కూడా వచ్చారు కదా, ఆ ఎమ్మెల్యే చెప్తుంటే విన్నాను, ఏం చెప్తుండే అసలు?
ఆయమ్మ ఏమనింది, ఇప్పుడు ఫ్యాక్టరీ గురించి నాను దాని గురించి నాను విషయము వచ్చి చూస్తుండా కాబట్టి దాన్ని నాను వాళ్ళని స్పందిస్తా, నాను పడనట మాట్లాడతా అని చెప్పింది ఆయమ్మ. ఈ రోడ్ గురించి కూడా చెప్పింది, చూసుకుంటా పోతా, చూసి దాన్ని మాట్లాడతా చెప్తా అని చెప్తుంది. ఇంకా అట్లే పోతే గుండాల డ్యామ్ గురించి కూడా చెప్పినారు మన పెద్దలు. చెప్తే కూడా దాని గురించి కూడా నాను స్పందిస్తా, దాన్ని కూడా మాట్లాడి చేస్తామని చెప్తున్నారు.
ఉన్నావా నువ్వు ఇవన్నీ చెప్తున్నప్పుడు కవిత మాట్లాడుతున్నారు?
అవునవును.
ఉన్నారా?
అవునవునవును.
ఇవి విన్నారా మీరు?
విన్నా, విన్నా.
ఓకే, మీరు మాట్లాడతారా? ఇక్కడ రా, ఇక్కడ రా, మాట్లాడు.
మన రైతులు.
ఏం మీరు రైతా?
అవును సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మాకు సార్ 2 ఎకరాలు సార్.
2 ఎకరాలు. ఏం పండిస్తారు?
వరి, పత్తి.
వరి, పత్తి. ఏంది అసలు మీ ఊరి సమస్య ఏంటి?
మా ఊరు సమస్య ఇంతవరకు అయింది. 70 సంవత్సరాల నుండి మాకు రోడ్డు సౌకర్యం లేక మాకు చాలా మంది కోల్పోతున్నారు సార్. అందులో మాకు ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ పడి పెద్ద మాకు అనేకమైన బాధ కలుగుతుంది సార్. మా పిల్ల, మా పేద మంది కాబట్టి కూడా చూస్తున్నాం. ఎందుకు ఇప్పుడు లేదు, ఇప్పుడు చాలా ఇబ్బంది ఉంది, మాకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు కవితమ్మ వచ్చింది కదా మేడం, కానీ నాకు మీకు మీ అమ్మడిని రద్దుపరిచే బాధ్యత చేత మన బాధ్యత ఉంది అని చెప్తుంది ఆమె కూడా. ఇక్కడ 5-7 కిలోమీటర్లు రోడ్డు కూడా మాకు చాలా భయంకరంగా ఉంది. అక్కడ ఉన్న అధికారస్తులు కూడా అట్లా ఓట్లు ఎలక్షన్ ముందర వస్తారు, అన్ని బూత్ బాతులు చెప్తారు. ఆ ఎలక్షన్ అయిపోయినాక ఒక్కరు రారు. ఎల్లు గెలిచిన వాళ్ళు రారు, గెలిచిన వాళ్ళు రారు. 5 ఏళ్ళ వరకు మళ్ళీ మమ్మల్ని ఇక్కడ తిరిగి చూడరు. ఇప్పుడు ఒక నెలలోనే 5 మంది చనిపోయినారు ఇటు గుండె అటాక్ వచ్చి. నిన్న కూడా ఒక ఆయన చనిపోయినాడు. ఆయన తీసుకుపోయినా రాకపోకలో మంచిగా లేకనే మధ్యనే ఇది అయిపోయినాడు. 30 ఏళ్ళ పిల్లాడు. అట్లా ఇంత అన్యాయం కూడా జరుగుతుంటే మాకు ప్రభుత్వం పట్టించుకుంటలేదు. మాకు ఇంత నష్టం జరుగుతుంది. ఈ కంపెనీ కూడా పెద్ద నష్టం జరుగుతుంది మాకు. మా పిల్ల తల్లులు బతకాలంటే కూడా మాకు ఎక్కడ పోయినా అవకాశం లేదు. మా ఇంత బతకడం వల్ల ఈ ఫ్యాక్టరీ పోయినాక మా మంద తాగి కూడా చచ్చిపోయే అవకాశం మాకు ఉంది. అదే గవర్నమెంట్ నుండి మాకు రక్షణ ఏం కలుగుతలేదు. పెద్ద నష్టం జరుగుతుంది మాకు. ఇంతవరకు అయింది 10-18 పిల్లలను కూడా, 10-18 ఏళ్ళ పిల్లలు కూడా దాంట్లో వేసినారు. ఇంతవరకు అయింది ఏ రక్షణ కలగలేదు. ఏ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇట్లా మాకు ఏం మాకు అండ జరుగుతలేదు. ఇక్కడే వాళ్ళు ఇక్కడ మండల ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళు కూడా రాజోలు దస్తగిరి కానీ, ఇక్కడ పచ్చర్ల ఆయన ఒక ఉన్నాడు, ఆయన కూడా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సంపతి ధర్నా చేస్తుంటే కూడా మా మున్న మా అధికారంగా మా మున్న మా బంద్ చేపిస్తామని వచ్చి మేము చేసే ధర్నాను బంద్ చేపించి వాళ్ళు చేసి పెట్టినాక 2 నెలలు 3 సంవత్సరాలు ఇక్కడ సంపత్ దగ్గర పోయినాం. సంపతి మీనే నన్ను ఉండను, మీకు అందరికీ అండ ఉండ, ఏ కంపెనీ రాని అని వచ్చినాడు, బంద్ చేయించినారు. బంద్ చేయించినాక అక్కడ సీఎం ఆఫీస్కి పోయినాం. సీఎం ఆఫీస్కి పోతే నీకేమి 2 నెలల్లో మేము బంద్ చేపిస్తాను, ఏం దాని నుండి పడుచుకున్నాక అన్నాక ఒక 2 నెలలలో అయినా ఉన్నాక ఎమ్మ ఇక్కడ అంతరంగంలో అన్ని దిగి దిగి వాళ్ళ పనులు ముట్లు అన్నీ తీసుకున్నారు. ఇక్కడ మాకు వాళ్ళ గుండాయంతో వచ్చి ఒక 60-70 మంది తీసుకొచ్చి తెల్లారుజామున అందరు దింపేసి ఇంకా కొక్కిలన్లు అన్నీ దింపి మాకు పనులు స్టార్ట్ చేసినారు. ఏం సార్ ఇట్లా మీరు అంతా మీ ధోరణి వస్తుంది కదా, మమ్మల్ని ఎట్లా ఏం విధంగా చేస్తున్నారు అంటే ఏమది కలెక్టర్ నుండి పైన తెచ్చినారు, మా పర్మిషన్ మామైతే ఇయ్యలేదు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నాగానే వాళ్ళే ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చినారు. మేము ఇప్పుడు ఏమంటే అవి వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్లు బట్టి చూస్తున్నాము. మరి ఒక్క ఐదు పర్మిషన్లు తెచ్చినారు, కరెంటు పర్మిషన్ ఒకటి తెచ్చినారు.
ఒక ఇక్కడ నీటి శాఖ మంత్రితో ఒక పర్మిషన్ ఇచ్చినారు. ఇంకా ఒకటి అన్నీ ఇటు కలెక్టర్ అన్ని వాళ్ళు పర్మిషన్లు ఇచ్చినారు. మనమైతే ఇప్పుడు ఏం ఆపలేదు. తర్వాత మాము చేసే ప్రయత్నం చేస్తాం అని అంతే అన్నారు సంపత్ సార్ కూడా. కానీ మాకు ఇంతవరకు ఆపత్తి ఏం కాలేదు. ఇక ఆగిందనే సమస్య ఒకటి తెలిసింది కానీ ఇంకా పని ఇంతవరకు బంద్ పెట్టినారు, ఏం స్టార్టింగ్ ఏం కాలేదు. ఇంక ఇప్పుడు ఇంత ఇట్లనే ఉంది మాకు. కాకపోతే మాకు మొత్తం ఇంకా కేసులు నడుస్తున్నాయి. ఇంతవరకు అయింది కేసులు మాకు వాళ్ళ నెలకి, వారానికి.
మళ్ళా వాళ్ళు వచ్చి కంపెనీ పెడతామంటే మీరు ఏమనుకుంటారు?
మళ్ళా పోరాటం చేసేది మేము. వద్దు, బంద్ అయ్యే దగ్గర మేము, కంపెనీ బంద్ అయ్యే దగ్గర మేము పోరాటమే పోరాడతాం. అది మనం చెప్పే మా కోరికలు. మాకు పెద్ద నష్టం జరుగుతుంది ఆ కంపెనీ గురించి.
ఓకే. వింటున్న ప్రతి రైతు ఒకటే మాట, దీనివల్ల మాకు నష్టమే వస్తుంది, వద్దు ఈ కంపెనీ అని చెప్పడమే జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరికీ మన SEVALALTV తరపున రైతుల పక్షాన మనం కూడా పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, ఈడ కంపెనీ వద్దు అని. ఓకే.